Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాయి. ఇంకా విడిపించబడలేదే, ఎప్పుడు అప్పుల నుండి విడిపించబడతాను, ఈ వ్యాధుల నుండి ఎప్పుడు విడిపించబడతాను, ఈ సమస్యల నుండి ఎప్పుడు విడిపించబడతాను, ఈ దీర్ఘకాల రోగాల నుండి ఎప్పుడు విడిపించబడతాను, విడుదల ఎప్పుడు వస్తుంది, వ్యసనాల నుండి నా బిడ్డలు ఎప్పుడు విడుదల పొందుతారు, నా భర్త త్రాగుడు నుండి ఎప్పుడు విడుదల పొందుతారు అని ఉదయకాల సమయంలో ఆలోచిస్తున్నావా? దేవుని ప్రియబిడ్డ, మానవుడు విడిపించబడుటకు ఒకటే ఒక కారణం. ఏంటా బలమైన శక్తివంతమైన కారణం చెప్పమంటారా? ఒక గుణం మనలో ఉండాలి. ఏంటా గుణం? కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. ఎంత అద్భుతమైన మాట దావీదు అంటున్నాడు, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. ఉదయకాల సమయంలో విడిపించబడాలని ఆశ ఉంది, కానీ నీలో ప్రార్థన ఉందా? ప్రార్థన లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిపించబడలేవు. బైబిల్లో రాయబడింది, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. ఎస్, మొరపెడితేనే విడుదల నొందుతావు. ఉదయకాల సమయంలో నీవు కూడా ఇంతవరకు ప్రార్థించని వాడిగా ఉన్నట్లయితే ఇక మీదట ప్రభువా ప్రార్థించువాడిగా చేయని నువ్వు అడగగలిగితే ఆయనకు మొరపెట్టే గొప్ప గుణాన్ని, అలవాటును నీకు దేవుడు దయచేస్తాడు. అలా మొరపెట్టి అన్ని విషయాల్లో నుండి నువ్వు విడుదల పొంది క్షేమాన్ని, శాంతిని, సుఖాన్ని నువ్వు అనుభవించుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి అన్న వాగ్దానం ద్వారా మాట్లాడావు. మేము కూడా నాయన ఇక మీదట ప్రార్థించు వారముగా ఉండి అన్ని విషయాల్లో నుండి విడుదల పొందే కృపను అనుగ్రహించని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఇప్పుడే వారి ప్రార్థనను విని వారిని విడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.